iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షరనిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. తహసీల్దార్ ఎదుటే గొంతు కోసుకున్న మాజీ సైనికుడు. ప్రభుత్వం కేటాయించిన భూమి వివరాలను ఆన్లైన్ నుంచి తొలగించడంపై ఆవేదన. తహసీల్దారు కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. రేకుల షెడ్ నిర్మాణంలో కరెంట్ షాక్, ఐదుగురికి తీవ్ర గాయాలు, వెల్డర్ దుర్మరణం. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో ఘటన. క్రమబద్ధీకరణ చేయకపోతే విధులను బహిష్కరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల గుర్తించాలి. పదకొండు నుంచి సమ్మెలోకి వెళ్తున్నట్లు మున్సిపల్ కమిషనర్కు నోటీసు. ఇంజనీరింగ్ కార్మికుల సంఘం నాయకుల వెల్లడి. మదనపల్లె మండల కార్యాలయం తహసీల్దార్ ఎదుటే గొంతు కోసుకున్న మాజీ సైనికుడు. రెండు వేల ఏడులో ఆన్లైన్ ద్వారా రెండు పాయింట్ మూడు సున్నా ఎకరాల భూమి కేటాయించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో జరిగిన రీసర్వేలో తగిన ఆధారాలు లేని కారణంగా ఆన్లైన్ నుంచి తొలగించిన రెవెన్యూ అధికారులు. భూమికి తిరిగి ఆన్లైన్ చేయాలని విన్నవించిన మాజీ సైనికుడు. నిర్లక్ష్యం చేస్తున్నారన్న ఆవేదనతో ఆత్మహత్యాయత్నం చేసుకున్న మాజీ సైనికుడు రామచంద్ర బాధ్యతగా వ్యవహరించని అధికారుల తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యే. మాజీ సైనికుడి ఇంటికెళ్లి పరామర్శించిన MLA షాజహాన్‌బాష. అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణం భువనేశ్వరి నగర్కు చెందిన రామచంద్ర దేశ సైనికుడిగా విధులు నిర్వర్తించి రెండు వేల ఐదులో పదవీ విరమణ చెందారు. అతనికి ప్రభుత్వం రెండు పాయింట్ మూడు సున్నా ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. అదే సమయంలో పదవీ విరమణ చెందిన యూసఫ్కు రెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు, హచ్కుమార్కు మూడు పాయింట్ రెండు సున్నా ఎకరాలు కేటాయించారు. గత ప్రభుత్వం డీకేటీ ప్రభుత్వం కేటాయించిన భూములకు రెవెన్యూ అధికారులు రీసర్వే నిర్వహించారు. ఈ సర్వేలో మాజీ సైనికుడు రామచంద్రకు కేటాయించిన భూమికి రికార్డులు సరిగా లేనందున వాటిని డిసెంబరు ఇరవై ఎనిమిదిన రెండు సున్నా రెండు మూడులో ఆన్లైన్ నుంచి తొలగించారు.
తన భూమికి ఆన్లైన్ చేయాలని నాటి నుంచి నేటి వరకు తన ఇద్దరు కుమార్తెలతో తహసీల్దారు కార్యాలయం చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. గత నాలుగు నెలల క్రితం కొత్త తహసీల్దారుగా ఖాజాబీ బాధ్యతలు చేపట్టారు. పలుమార్లు అర్జీలు ఇచ్చినా పట్టించుకోకపోవడంతో సోమవారం తహసీల్దారు కార్యాలయ వెలుపల వెంట తెచ్చుకున్న చిన్నపాటి కత్తితో మాజీ సైనికుడు రామచంద్ర తహసీల్దారు ఖాజాబీ ఎదుటే గొంతు కోసుకుని ఆత్మహత్యాయత్నంకు పాల్పడ్డారు. వెంట ఉన్న కుమార్తెలు, తహసీల్దారు కార్యాలయ సిబ్బంది హుటాహుటిన జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించి వైద్యం అందించారు. పోలీసులు కేసు విచారణ చేపట్టారు.
ఆడబిడ్డల్ని కుక్కలు కుక్కలు తిప్పుకుంటారు. వస్తా అంటే సర్వేలు కలుపు ఏను ఆల్రెడీ.
ప్లీజ్ అలా చేయకండి, ప్లీజ్ ప్లీజ్. లేదు, ఉండండి ఉండండి సార్, నేను కాల్ నేను ఇంకో చేత
డాడీ డాడీ
నేను పట్టుకున్నాను.
డాడీ ఏం కాదు, చేద్దాంలే, వదులు.
ఏ, నీకేం కా నీకేం కావాలో మేమున్నాం కదా చెప్పు, మేమున్నాం కదా చెప్పు.
Daddy daddy please please.
వదిలో
ఏ
ఏంది ఉండేది? మేము కూడా ఇరవై రెండేళ్ళు సైకిల్స్ వస్తే కుక్కలు తిప్పినట్టు తిప్పుతా ఉంటారు మా బిడ్డలను.
అది తీరను ప్లీజ్ అన్న చేద్దాం.
అమాయకులు.
చేసుకుందాం అందుకే ఇట్లా.
ఆడబిడ్డ తిరుగుతారంటే పట్టించుకోకూడదు. ఈరోజు రేపు.
దాసీనమ్మ సీనన్నాయుడా ఉన్నాడే.
ఆ, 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 ఆ.
ఆ.
మళ్ళా ఈయన ఎక్కువసేపు కూర్చో నిలబడలేరు, కూర్చోలేరు.
ఉమ్.
బయట కూర్చొని ఉన్నాం వన్ అవర్.
ఉమ్.
ఫోర్కి వస్తారు అంటే వచ్చేసి పెరాలసిస్ టూ థౌజండ్ ట్వంటీలో ఇక్కడే ఆ పక్కన పోయింది.
ఏం అన్నకు చెయ్యి ఏమైంది? అబ్బా, పెన్షన్ ఎక్కువ తీసుకుంటా ఉన్నారు మీరు.
ఆ, అప్పుడే ట్వంటీలోనే.
పెన్షన్ ఏం తీసుకునే చూడండి, మీరు దేశం కోసం పోరాడిన మనుషులు. మీరు ఎక్కడ మీ ఇంటి దగ్గరికి రేపు సర్వేలు వచ్చి మీకు పిలుచుకొని పోయి ఏమి మీకు సర్వే చేపించి స్కెచ్తో సహా మీకు ఇస్తారు.
ఎక్కడున్నారు మీరు? రేపు తెల్లవారు ఇప్పుడు ఏ ఎవరైతే సైనికులు వచ్చి ఆఫీస్ ముందర ఏమి ఆయన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఆత్మహత్య ప్రయత్నం చేశారు, మీ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఆయన ఈ స్థాయికి చేసినారు. రేపు తెల్లారి మీకు ఏం పని ఉన్నా ఏమి ఎనిమిది గంటలకంతా పోయి మీరు ఏమి ఇది సర్వే చేసి వీళ్ళు బౌండరీలు ఫ్లాగ్లు నాటి వాళ్ళ భూమి చూపించారు. మళ్ళానే మీరు దీనికి రెవెన్యూ సర్వీస్కి రావాలి. ఎయిట్ ఓ క్లాక్ షార్ప్ మీరు వీళ్ళు ఏమైనా మిలిటరీ మ్యాన్ పిలుచుకొని పోయినా, అన్న మీ పేరు రఘు రామచంద్రన్ పిలుచుకొని పోయి రేపు ఎయిట్ ఓ క్లాక్కి మీరు భూమి చూపించాలి. ఏమి మళ్ళా నాకు ఆయన కాలేదు మాకు పని ఏదంతా చెప్పకూడదు. నాకు మళ్ళా మీరు భూమి అది చూసి ఫ్లాగ్ నాటి రేపు నాకు ఆయన పిలుచుకొని పోయి భూమి చూపించాలి. ఇప్పుడు లైట్ ఫెయిల్ అయిపోతుంది. ఏమి రేపు ఎయిట్ ఓ క్లాక్కి పిలుచుకొని పోయి ఆయనకి భూమి చూపించి నాటండి. మనుషులు ఈ స్థాయికి వచ్చేంత వరకు పని చేయకపోతే డిపార్ట్మెంట్ పైన ఎంత అవమానం అది చెప్పండి. మంచిగా మాట అందుకోసమే చెప్తా ఉన్నాను. నాకు ఎన్ని కంప్లైంట్లు వస్తే నేను ఆ విధంగా మీకు చెప్తాను చెప్పండి. రేపు కాదు, తక్షణం చేయండి. తక్షణం చేసి మీరు రేపు ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది లోపల ఆయనకు చూపించండి హద్దులు. అట్లా.
మాది మదనపల్లి. రెండు వేల ఐదులో రిటైర్డ్ అయిపోయింది ఆర్మీ. ఆ తర్వాత రెండు వేల ఏడులో మాకు పట్టా పాస్బుక్ వచ్చింది ముగ్గురికి. ఆ తర్వాత అది మేము ఉలవలు వేసినాము, బోర్లు వేపించినాము, ఆడ నీళ్లు పడలేదు. అప్పు కుమారే వేసినారు రెండు కిలో, నీళ్లు పడలేదు. సాగు చేయలేకపోయినాము, ఉలవలు పడినాము, దున్నిపించినాము, నీళ్ళు లేక కాలేదు. ఇప్పుడు మాది వన్ బి తీసేసిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మార్చిలో తీసేసినారు, ఆన్లైన్లో తీసేసి. మేము అప్పుడు ఆన్లైన్ ఇచ్చే స్కెచ్ చేయండి అంటే స్కెచ్ లేదు, స్కెచ్ లేదు అన్నారు. ఏ బోర్డు స్కెచ్ స్కెచ్ లేదు. ఇట్లా తిరిగి తిరిగి అలసిపోయినా.
అన్నా.
ఇప్పుడు సీఎంఓకి పెట్టుకుని సీఎంఓకి పెట్టుకున్నాము, రెస్పాన్స్ లేదు.
సర్వే నెంబరు అవన్నీ కూడా చెప్పు. నా.
వాళ్ళకు కూడా మేము ఏమంటా ఉన్నాము, లేదని రాసిచ్చండి సైడ్, అట్లే సీఎంఓ కూడా పంపించాము. ఆ తర్వాత మేము రాము.
మీరు ఎంఆర్ఓని అడిగినారా?
అడిగినాము,
ఏం చెప్పినారు ఎంఆర్ఓ?
ఏం చెప్తారు? ఆయన మా చూసుకుంటామని మనకు
ఎప్పటి నుండి తిరుగుతున్నా అన్న?
తిరుగుతానే ఉండి ఐదేళ్ళు చూసేసాను. నేను పెరాలిసి పడినాను, కరోనాలు తిరగలేదు. మళ్ళీ మా కూతురు మా కొడుకు తిరుగుతాను.
అది ఆన్లైన్లో తీసేసి ఎన్నాళ్ళు అయింది?
మార్చిలో తీసినారు two thousand three twenty త్రీలో.
ఏ March last? Twenty three March.
మేము లోన్ కూడా తీసినాం.
లోన్ కూడా తీసుకున్నా అన్న?
కోర్టు కూడా కోర్టు కూడా మా ఫేవర్ తొక్కేసింది. నోటీసులు ఇచ్చినారు మాకు.
నా ఆన్లైన్లో తీ తీసేసింటే లోన్ ఎట్లా ఇచ్చారన్నా? లేక ఆన్లైన్ లేదంటున్నావు కదా, లోన్ ఎట్లా ఇచ్చారు దానిపైన? వన్ బి వన్ బి కూడా లేదంటున్నావు కదా.
లోన్ దాని ముందు తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు లేదు ఆన్లైన్.
అంతకుముందే తీసుకున్నాను. అంతకుముందే తీసుకున్నాను. ఎన్ని?
ఎప్పుడు పట్టా ఇచ్చింది మీకు?
Two thousand seven
two thousand సెవెన్లో. ఎన్ని విస్తీర్ణంనా?
రెండు ఎకరాలు ముప్పై సెంట్లు,
ముప్పై సెంట్లు. ఏ పంచాయతీలోనా? ఎక్కడ ఇచ్చింది?
వెంకప్ప
వెంకప్పకోట. మీరుండేదన్నా?
భువనేశ్వర్ నగర్,
భువనేశ్వర్. మీ పేరు?
ఆర్ రామచంద్ర.
మాజీ సైనికులు రంగు రామచంద్రన్న గారు తహసీల్దార్ ఆఫీస్ ముందర ఈరోజు విసిగిపోయి ఇంకా నాకు న్యాయం జరగదు అని ఆయనకు మనసు అనిపించిన తర్వాత ఆత్మహత్యకు ప్రయత్నించారు. చాలా బాధాకరం. వ్యవస్థలో నేను మా అధికారులకు సారి సారికి అదే చెప్తాను, మీరు బాధ్యతగా ఉండండి, మీరు బాధ్యతగా ఉండండి. మీకు ఏది ప్రజల సమస్యలపైన చాలా సానుకూలంగా, మర్యాదగా, మంచిగా.
ఇచ్చినారనేసి రెండు వేల ఆరులో ఇచ్చినారు. రెండు వేల ఆరులో ఇస్తే బ్లాక్ నెంబర్ ఫోర్లో survey number eighty nine Venkappakota విలేజ్లో ఇచ్చినారు. అతను ఇప్పటి వరకు కూడా మామూలుగా బీకేటీ రూల్స్ ప్రకారం కానీ ఏది ఏ మిలిటరీ పట్టా దేనైనా కానీ పట్టా ఇచ్చిన సిక్స్ మంత్స్ లోపల వాళ్ళ పొజిషన్లోకి పోయి భూమి దున్ని చేసుకోవాలి. అది ఇంతవరకు పోకుండా ఈ రోజు పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత మా దగ్గరకు వచ్చేసి మొన్న ఒకసారి లాస్ట్ టైం కూడా ఒకసారి వచ్చినాడు. నేను ఇంతకుముందు పాత సర్వేరు మండల సర్వేరు ఉన్నప్పుడు కూడా చెప్పాను, అతనికి పట్టా గన ఒరిజినల్ అయితే గన అది గుట్టగా ఉంది మేడం, గుట్టను మనం చేయలేము అని చెప్తే సరే ఏడీ గారికి లెటర్ పెట్టండి అనడం జరిగింది. తర్వాత అతను ట్రాన్స్ఫర్ అయిపోయినాడు సర్వేర్ ఇక్కడ నుంచి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ రోజు వచ్చినప్పుడు కూడా చెప్పాను నేను ఇందాక, అది గుట్టగా ఉంది, దాన్ని పట్టా ఇవ్వమని చెప్పేదానికి, దానికి సబ్ డివిజన్ చేయమని చెప్పేదానికి పట్టా ఇచ్చేసినారు అప్పుడెప్పుడో, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు. కానీ సర్వే సబ్ డివిజన్ చేయకుండా ఉన్నప్పుడు ఇద్దరు ఇంకా ఇద్దరికి ఇచ్చినారు, వాళ్ళకి చూపించినారు, నాకు భూమి చూపించలేదంటే అప్పటి నుంచి పెట్టుకోకుండా ఇప్పుడు వచ్చి కత్తి పెట్టుకొని నేను చచ్చిపోతానంటే దాన్ని మేమేం చేస్తాం? యాక్చువల్గా రూల్ ప్రకారము అతను సిక్స్ మంత్స్ లోపలనే పొజిషన్లోకి పోవాలి. ఇప్పుడు ఇప్పుడు మేము కూడా ఇది నేను వచ్చి త్రీ మంత్స్ అయింది, అయిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చినాడు, ఒకసారి వచ్చినాడు, మళ్ళీ మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పినాను, దీన్ని పైకి రాయాలా, మేము ఏడీ గారికి సబ్ కలెక్టర్కి కలెక్టర్ గారికి రాసి దీనికి ఏం చేయాలనేది పరిష్కారం చూసి చెప్తాము అంటే, లేదు నాకు ఈ రోజే కావాలి లేకపోతే చచ్చిపోతాను అని చెప్తున్నారు. మేము మా పరిధిలో ఉండేదైతే మేము చేస్తాం, కానీ గుట్టకి సబ్ డివిజన్ చేసి ఇచ్చేదానికి సర్వేకి అధికారం లేదు. అట్ the same time దాన్ని పై అధికారులకి నోటీసులు తీసుకోపోకుండా మేము చేసేదానికి లేదు. ఇది ఉన్న విషయం.
కరెక్టే మేడం. ఇంతకుముందు మీరు పట్టా ఇష్యూ చేశారు కదా, అంటే మీరంటే మీరు కాదు, గతంలో అతనికి పట్టా ఇష్యూ చేశారు. ఆ పట్టాలో అతను పొజిషన్లో ఉన్నాడు, రోడ్లు వేసుకున్నాడు.
మరి రీసర్వేకి వెళ్ళినప్పుడు ఆ విలేజ్ రీసర్వే కంప్లీట్ అయింది, వెంకప్పకోట రీసర్వేకి వెళ్ళినప్పుడు అతను భూమి చూపిలా. భూమి చూపించిన వారు ఇప్పుడు రీసర్వే ఏమైంది, ఎవరైతే భూమి వాళ్ళ రికార్డెడ్గా డాక్యుమెంట్ ఉండి పొసెషన్లో ఉండి చూపిస్తేనే దాన్ని రీసర్వేలో ఆన్లైన్ ఎక్కిస్తారు.
అవును మేడం, ఇప్పుడు తీసేది
దాంట్లో రీసర్వే కాదు, రీసర్వే నేను రాబడికే కంప్లీట్ అయిపోయింది.
అతను చెప్తున్నది మూడు నెలలప్పుడు ఆన్లైన్ నుంచి తొలగించారు, వన్ బి తొలగించారని చెప్తున్నారు.
రీసర్వే నేను రాకముందే కంప్లీట్ అయిపోయింది. రీసర్వే ఎప్పుడు కంప్లీట్ అయిందో కూడా మీరు చూడండి, ఎప్పుడు ఆన్లైన్ తీసేసినారు కూడా చూసుకోండి. మేము తీసేది కాదు, ఆడ వాళ్ళ వాళ్ళే కొట్టి పెట్టేసినారు అనమాట రీసర్వే అప్లోడ్ చేసేటప్పుడు.
అవును మేడం, అతను చెప్తున్నాడు నేను మాజీ.
రేకుల షెడ్ నిర్మాణంలో కరెంట్ షాక్, ఐదుగురికి తీవ్ర గాయాలు, ఒకరు దుర్మరణం. మదనపల్లె జిల్లా ఆసుపత్రికి తరలింపు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ఎర్రమద్దినాయునిపల్లిలో ఘటన. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం మర్రిపాడుకు చెందిన షేక్ సాదిక్వలి ముప్పై రెండు, మరో నలుగురు తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం ఎర్రమద్దివారిపల్లిలో ఒక రేకుల షెడ్ నిర్మాణం ఒప్పందం చేసుకున్నారు. సోమవారం షెడ్ నిర్మాణం పనులు చేస్తుండగా విద్యుత్ వైర్లు తగులుకుని ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన గ్రామస్తులు హుటాహుటిన మదనపల్లె జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. చికిత్స పొందుతూ షేక్ సాదిక్వలి ముప్పై రెండు మృతి చెందారు. మరో నలుగురు చికిత్సలు పొందుతున్నారు. కురబలకోట పోలీసులు విచారణ చేపట్టారు.
I love you daddy. నేను అక్కడ I love you. ఏమంటావా? రా, ఉండరా.
पकड़ा लेते नहीं जी, कौन भी मरता नहीं जी, मुबारक का बोल लगता नहीं है। उन्होंने काले आते कौन जी जी नहीं जी, बात करते नहीं, गवर्नमेंट हॉस्पिटल में ले ला का डाला नहीं दिया नहीं जी, शादी खाट क्या।
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను క్రమబద్ధీకరణ చేయకపోతే విధులను బహిష్కరిస్తాం. ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో జాతీయ, ప్రాంతీయ ప్రభుత్వ సెలవులు అమలు చేస్తూ వారాంతర సెలవు ప్రకటించి సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అప్కోస్, నాన్ పీహెచ్ కార్మికులుగా కాకుండా ఇంజనీరింగ్ కార్మికులుగా నమోదు చేయాలి. విధి నిర్వహణలో చనిపోయిన ఉద్యోగి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్ గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తూ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సంఘం నాయకులు కన్నయ్య, నాగరాజు, గోపాలకృష్ణ డిమాండ్ చేశారు. రాష్ట్ర మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు సోమవారం మదనపల్లె మున్సిపల్ శాఖ సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట విధులు బహిష్కరించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మదనపల్లె మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సంఘం నాయకులు కన్నయ్య, శాంతిపురం నాగరాజు, గోపాలకృష్ణ మాట్లాడారు. మదనపల్లె పురపాలక సంఘం పరిధిలో గత ముప్పై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి నేటి వరకు వాటర్ లైన్మెన్లుగా ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వర్తిస్తున్నామని గుర్తు చేశారు. ఇంజనీరింగ్ శాఖ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంచకపోవడం దారుణం అన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు రోజురోజుకు పెరుగుతున్నాయని, వాటికి అనుగుణంగా వేతనాలు పెంపుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో గంటన్నర పాటు జరిపిన చర్చలు విఫలం కావడంతో ఈ నెల పదకొండు నుంచి విధులు బహిష్కరించి సమ్మెలోకి వెళ్తున్నట్లు మున్సిపల్ కమిషనర్కు సమ్మె నోటీస్ అందజేశారు.
ఈ రోజు కలెక్షన్ చేయమంటే అన్నారు, చేస్తున్నారు. నీళ్ళు ఇమ్మంటారు, ఇస్తున్నారు. రెండు రోజులకి ఇస్తున్నారు, మూడు రోజులకి ఇస్తున్నారు. మేము మీ- మీరు చేసే పని మీరు చేస్తున్నారు. ఏమంటారు మీ ఇంట్లో మనకు డబ్బులు రాలేదు, మున్సిపాలిటీకి ఆదాయం చేసిస్తారు, చేసే విధంగా మీరు పనిచేస్తున్నారు. ఇంకొక విషయం, నీళ్ళు ప్రజ ప్రజా ప్రజలకంతా నీళ్ళు ఇస్తున్నారు. అది మాట్లాడండి మీరు. కామ్రేడ్, అది మాట్లాడండి. రాష్ట్ర వ్యాప్తంగా మీకు పొద్దున్న ఆరు నుంచి మనకు ఉద్యోగం చేయమంటున్నారు, నీళ్ళు కూడా ఇస్తున్నారు, అది మాట్లాడండి.
డియర్ కామ్రేడ్, రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ శాఖ కార్మికులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే జరిగిన కాలంలో దాదాపు అంటే పదమూడు వేల డెబ్బై రూపాయలు ఇచ్చిందిను సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశారు. ఉద్యోగ భద్రత లేదు. ఎవరొచ్చినా వాడిది వీనిది ఇది ఇది ఎక్కువైపోయింది. కాబట్టి ఇవన్నిటికీ పరిష్కారం చూపిస్తూ వెంటనే ఇప్పుడు కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి జీతాలు పెంచాలి. తరువాత ఉద్యోగ భద్రత ముఖ్యంగా కల్పించాలి. ఎందుకంటే అవుట్సోర్సింగ్ విధానం పెట్టిందును, ఈఎస్ఐ సక్రమంగా లేదు, పిఎఫ్ డబ్బులు పోతా ఉందో లేదో కూడా తెలియదు.
ఇవన్నింటినీ సరిదిద్దాలని ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ శాఖ కార్మికులంతా ఆందోళన ప్రారంభించడం జరిగింది. ఈ విషయాలన్నీ ప్రభుత్వ ప్రభుత్వం గమనించి వీళ్ళకందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇంజనీరింగ్ సెక్షన్ డిమాండ్లు వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లు వెంటనే, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల డిమాండ్లు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నీటి సరఫరా విభాగంలో అవుట్సోర్సింగ్ లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాను. మా ప్రముఖ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ శాఖ సెక్షన్లో కార్మికులపై ప్రభుత్వం చూపుతున్న అశ్రద్ధ గురించి, ప్రభుత్వం న్యాయమైన కోరికలు తీర్చకపోవడంతో అందరూ కూడా ఈరోజు రోడ్డున పడ్డారు. అదేవిధంగా గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పుల వల్ల అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇంజనీరింగ్ సెక్షన్లో ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు కలిగినాయి. కార్మికులు అందకు అందవలసినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఏమీ అందడం లేదు. అదేవిధంగా గవర్నమెంట్ అందించేటువంటి సంక్షేమ పథకాలు కూడా వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీని తప్పుగా చూపించి మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీ ఇప్పుడు గుర్తించలేదు, అయినా తప్పుగా చూపించి ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసేయడం జరిగింది. ఇవన్నీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం తెలుసుకొని సమాన పనికి సమాన వేతనం, తర్వాత వచ్చింది అదేవిధంగా మా న్యాయమైన డిమాండ్లు చాలా పెట్టాం. అవన్నిట్లో న్యాయమైన డిమాండ్లన్నీ మాకు నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి మా హృదయపూర్వక నమస్కారములు. మేము మున్సిపల్ మదనపల్లి మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ సెక్షన్లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాను. మా యూనియన్లో నేను సెక్రటరీ. అయితే ఏమంటే గత ముప్పై ఐదేళ్ళ సంవత్సరం నుంచి పనిచేస్తున్న కార్మికులు ఆనాటి నుండి ఈనాటి వరకు అందించాలని జీతములతో రాత్రి అనక పగలనక కష్టపడుతున్నాం. మాకు సంసారం గడిచేది కష్టమైపోతున్నది. మేము ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ వ్యతిరేకమైతే కాదు. మా కోరికలు కూడా చాలా బలమైనవి కూడా కాదు. ఏమంటే తినడానికి తిండికి ఇబ్బంది అవుతున్నది కాబట్టి కూరగాయలు కొనుక్కోవడానికి కానీ హెల్త్ పరంగా చూపించుకోవడానికి కానీ ఇబ్బందిగా ఉంది కాబట్టి దీనికోసం ప్రభుత్వం మాకు తల్లిదండ్రులతో సమానం కాబట్టి మాకు జీతాలు పెంచి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.